M NEWS కు స్వాగతం. తన స్వార్థ ప్రయోజనాల కోసం MANDAPETA MPP ఉండమట్ల శ్రీనివాస్ వైయస్సార్ పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీలోకి వెళ్తున్నానని సిగ్గుచేటని MPP వాసు కూడా తాము ఎవరం వైసీపీ పార్టీని వదిలి వెళ్లడం లేదని, తాము వైయస్సార్ పార్టీలోనే కొనసాగుతామని MANDAPETA వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో MANDAPETA మండలానికి సంబంధించిన వైస్ MPP పసుమర్తి నాగేశ్వరరావు, మిగిలిన ఎంపీటీసీలు మీడియా సమావేశంలో తమ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు.
గత వారం రోజులుగా ఇక్కడ MANDAPETA రూరల్ మండలం వైసీపీ అధికారంలో ఉంది. దాన్ని కొంతమంది టీడీపీ నాయకులు వాళ్ళ మండలాన్ని కైవసం చేసుకోవాలని చెప్పి కొంతమంది కుతంత్రాలు పన్నుతున్నారు. దానికి మన MPP గారు అయినటువంటి ఉండమట్ల వాసు గారు వాళ్ళ ప్రలోభాలకి లోనై ఆయన అందరు ఎంపీటీసీలు, వైసీపీ ఎంపీటీసీలకి అందరికీ ఫోన్ చేయడం జరిగింది. నేను ఇలాగా పార్టీ మారుతున్నాను, మీరు కూడా మారండి, భవిష్యత్తులో మనకి మంచి జరుగుతుందని ఆయన లేనిపోని ప్రలోభాలు పెడుతున్నారు. దానికి ఎవరు కూడా ప్రలోభాలు పెట్టినా కూడా మేము వైసీపీ గుర్తు మీద నెగ్గాం, వైసీపీ పార్టీకి బద్దులై ఉంటాం. అలాగే మన జగన్ గారికి, తోట త్రిమూర్తులు గారికి పక్షాన్ని మేము నిలబడతాం అని చెప్పి 17 మంది కూడా ముక్తకంఠంగా ఈరోజు మన పార్టీ ఆఫీసులో తోట త్రిమూర్తులు గారి సమక్షంలో అందరూ కూడా చెప్పడం కూడా జరిగింది. ఎవరికి కూడా పార్టీ ముద్దే మారే ఉద్దేశం లేదు. అలాగే అధికారంలోకి వచ్చి తెలుగుదేశం 14 నెలలైంది. మారే ఉద్దేశం ఉంటే అప్పుడే మారుతుంది తప్ప ఇప్పుడు ఎవరో కూడా మారే ఉద్దేశం లేరు. కొంతమంది ఆర్థిక ప్రయోజనాలు ఆశించి చేరటానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాన్ని అందరూ కూడా దీన్ని మేము ఖండించున్నాం. ఇక్కడ ఇంచుమించు 22 మంది ఎంపీటీసీలు, అందులో ఇద్దరు, ఒకళ్ళు డెత్, ఒకళ్ళు వేరే పని మీద వేరే చోట ఉంటున్నారు. అలా ముగ్గురు జనసేన టీడీపీకి సంబంధించిన ఎంపీటీసీలు ఉన్నారు. ఇక్కడ వైసీపీకి 17 మంది ఎంపీటీసీల బలం ఉంది. రాబోయే రోజుల్లో కూడా మా పార్టీని కానీ మా మండలాన్ని కానీ ఎవరూ కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి ఇప్పుడు ఉంది. దాని గురించి ఎవరు కూడా ప్రలోభాలకి లొంగరు. అందరూ ఏకతాటి మీద మేమందరూ కూడా వైసీపీ పక్షాన ఉంటాం. జగన్ గారిని, తోట త్రిమూర్తులు గారిని కూడా ఆయన పక్షాన్ని మేము నిలబడతామని చెప్పి మరొకసారి ఈ మీడియా పరంగా కూడా మీ అందరికీ కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను.
MANDAPETA మండలం మరియు MANDAPETA నియోజకవర్గ ప్రజలకు మరి గత 4 రోజుల నుంచి మరి మండలంలో జరుగుతున్నటువంటి చర్చ ఏదైతే ఉందో అది MANDAPETA మండల అధ్యక్షులు ఉండమట్ల వాసు గారు మరి పార్టీ మారుతున్నట్టు, అలాగే ఆయనతో పాటు జడ్పీటీసీ కూడా పార్టీ మారుతున్నట్టు వస్తున్న వదంతులను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అది పార్టీ మారుతున్నది MPP గారి యొక్క ఆయన విజ్ఞతకి ఆయనకు వదిలేస్తున్నాం. మేమైతే ఎట్టి పరిస్థితుల్లో పార్టీ మారటం లేదు. అలాగే మండల ప్రజాపరిషత్తులు ఎంపీటీసీ మెంబర్స్ అందరూ కూడా మా వైఎస్ఆర్ పార్టీకి అండదండగా ఉంటున్నారు. మా యొక్క సంఖ్య మరి ఈరోజు మండలంలో 17 వరకు ఉంది. మొత్తం 22 మందికి గాను మరి 17 మంది మా వైఎస్ఆర్ ఎంపీటీ సభ్యులందరూ కూడా మా పార్టీకి మరి బలంగా ఉన్నారు. ఒక వ్యక్తి అది మరణించినా కానీ ఉన్న సభ్యులంతా కూడా మరి మా వైఎస్ఆర్ పార్టీకి ఇక్కడ తోట త్రిమూర్తులు గారికి వారి యొక్క ఆధ్వర్యంలో పార్టీ బలోపేతానికి అందరూ కూడా కట్టుబడి ఉన్నామని అందరూ కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు. మరి మా మండల అధ్యక్షులు వారు పార్టీ మారుతున్నది ఆయన వ్యక్తిగత విషయం. దానికి మరి మా ఎంపీడీ సభ్యులకు కానీ మా జడ్పీడీ సభ్యులకు కానీ అలాగే కొంతమంది సర్పంచులు ఉన్నారు, వారికి కూడా ఎటువంటి సంబంధం లేదు. ఆయన వ్యక్తిగత కారణాల వల్ల ఆయన పార్టీ మారే స్వేచ్ఛ ఆయనకు ఉంది. కానీ ఉన్నవారు ఎవరు కూడా మరి పార్టీ మారే ఉద్దేశం లేదు. ప్రతి ఒక్కరు కూడా పార్టీకి నిబద్ధతగా రేపు రాబోయే రోజుల్లో పార్టీ విజయానికి అందరూ కూడా కట్టుబడి పార్టీ విజయానికి కృషి చేస్తారని వీళ్ళందరూ సభాముఖంగా ఈరోజు మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాం.
ఇంతకుముందు ఎంపీటీసీలు జడ్పీటీసీ గారు అది ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, కొంతమంది వెళ్తున్నారు. వెళ్ళే వాళ్ళకి వాళ్ళ స్వార్థంతో వ్యక్తిగతమైనటువంటి లాభాలు ఉంటే ఎలా బురద జల్లేటువంటి కార్యక్రమం 10 మంది ఎంపీటీసీలు వచ్చేస్తున్నారు, 20 మంది ఎంపీటీసీలు వచ్చేస్తున్నారు, జడ్పీటీసీలు వచ్చేస్తున్నారు అనే దానికి నేను చెప్పక్కర్లేకుండా వాళ్ళ మాటల్లోనే మీకు ఆ జడ్పీటీసీ గారు, వైస్ MPP గారు, ఎంపీటీసీలు అందరూ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అందుకని ఎవరో వెళ్తా అన్నా బలవంతంగా ఆపేటువంటి పరిస్థితి ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో, ఈ పార్టీ అధికారంలోకి వస్తుందనేటువంటి నమ్మకంతో ప్రజలకే సంక్షేమం చేయటానికి ఈ దేశంలో ఏ పార్టీకి ఏ ప్రభుత్వానికి అవకాశం లేనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉంది. ఆ నమ్మకమే రేపు అధికారంలోకి వైఎస్ఆర్ పార్టీ వస్తుందనేటువంటిది ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను మేము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.